బీఆర్ఎస్ కి ఎందుకు ఓటేయాలి? బీఆర్ఎస్ కి ఎందుకు ఓటేయాలి?
నేను చెప్తాను, నువ్వు విను. ఈ రోజు
10 జిల్లాల తెలంగాణను 33 జిల్లాలు చేసి ప్రజల వద్దకే పరిపాలన తెచ్చిర్రు. రోజుకు 7 గంటలే ఉండే విద్యుత్తును 24 గంటలు సరఫరా చేసిర్రు. రాష్ట్రంలో 26 మెడికల్ కాలేజీలు కట్టిర్రు. 1,30,00,000 ఉండే సాగు విస్తీర్ణాన్ని 2,09,00,000 ఎకరాలకు పెంచిర్రు. 289 మాత్రమే ఉన్న రెసిడెన్షియల్ పాఠశాలల్ని 1000కి పైగా పెంచిర్రు. IT ఎగుమతులను 57,000 కోట్ల నుండి 2,42,000 కోట్లకు పెంచిర్రు. మిషన్ భగీరథ ద్వారా ప్రతి మారుమూలకు తాగునీరు ఇచ్చిర్రు. 24 లక్షల టన్నులు ఉండే ధాన్యం సేకరణను 141 లక్షల టన్నులకు పెంచిర్రు. 1,24,000 ఉండే రాష్ట్ర తలసరి ఆదాయాన్ని 3,17,000కు పెంచిర్రు. సామాన్య మధ్యతరగతి ప్రజలకు ముందెన్నడూ లేని సంక్షేమ ఫలాలందించిర్రు. తెలంగాణ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిర్రు. ఇలా చెప్పుకుంటూ పోతే మాటల్లో చెప్పలేనంత అభివృద్ధిని చేసి చూపించిర్రు.
చాలా ఇంకేమైనా కావాలా?
కేవలం ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడే ఢిల్లీలో కొట్లాడి తెలంగాణ తెచ్చిండు కేసీఆర్. తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు, మన హక్కుల్ని సాధించుకునేందుకు బీఆర్ఎస్ ఎంపీలను ఢిల్లీకి పంపిద్దాం. పార్లమెంటులో తెలంగాణ గలం వినిపిద్దాం.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.